హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు Ramya. Welcome to my channel మీ అందరి ఆడపడుచు. నేను బాగున్నానండి. మీరందరూ కూడా ఎల్లప్పుడూ బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ ఒక మంచి వీడియో అయితే మీకు షేర్ చేస్తున్నాను. వర్కింగ్ మదర్స్కి ఇది చాలా యూస్ఫుల్గా ఉంటుంది. బ్రేక్ఫాస్ట్ కోసం ఉదయాన్నే హడావిడి పడిపోకుండా 15 రోజులకు ఒకసారి ఖాళీ ఉన్నప్పుడు ఇలా గనక చేసి పెట్టేసుకున్నామనుకోండి, ఇంకా 15 రోజుల పాటు ధీమాగా ఉండొచ్చు అన్నమాట. ఇందులో ఇడ్లీ పిండి ఎలా వేసుకోవాలి, దోశ పిండి ఎలా వేసుకోవాలి అది కూడా షేర్ చేశానండి. కాకపోతే అవి వారం రోజుల పాటు స్టోర్ చేసుకోవచ్చు. ఈ చట్నీ మిక్స్, నెక్స్ట్ karampodi, allampachadi అయితే మాత్రం 15 రోజుల వరకు ఫ్రెష్గా ఉంటాయండి. మీరు ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా పర్లేదు, బయటే 15 రోజుల వరకు ఫ్రెష్గా ఉంటాయి. అప్పటికప్పుడు ఇడ్లీ కానీ దోశ కానీ వేసేసుకొని ఇన్స్టెంట్ చట్నీ మిక్స్ కానీ ఈ allampachadi కారపొడితో చక్కగా తినేయొచ్చండి. వర్కింగ్ మదర్స్కే కాకుండా లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసే ప్రతి మదర్ కూడా హడావిడి హడావిడిగా చేయాల్సి వస్తుంది. ఆ టైంలో చట్నీ చేయడానికి ఉదయాన్నే టైం లేకపోయినా ఇలాగ రెడీ చేసి పెట్టుకున్నాం అనుకోండి, చాలా ఈజీగా రెడీ చేసేసుకోవచ్చు బ్రేక్ఫాస్ట్. టెన్షన్ లేకుండా లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఒకసారి చేసి పెట్టుకుంటే రోజు చట్నీ చేసే పని లేకుండా నెల రోజుల పాటు వాడుకోవచ్చు. ఓకేనండి, ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాం. మొన్న పోలిపాడ్యమి పూజ అందరూ ఎలా చేసుకున్నారండి? నేనైతే ఇలా చేసుకున్నానన్నమాట. తులసమ్మ దగ్గర చక్కగా దీపాలు అవి వెలిగించాను. నెక్స్ట్ పూజ గదిలో కూడా దీపాలు వెలిగించుకుని ఇలా అయితే పూజ చేసుకున్నాను. ముందుగా ఇక్కడైతే నేను వారానికి సరిపడా ఇడ్లీ పిండి, దోశల పిండి ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఇలా ఒక్కసారి ఖాళీ ఉన్నప్పుడు చేసి పెట్టేసుకున్నాం అనుకోండి, వారం రోజుల పాటు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఇక్కడ నేను ఒక డబ్బాతో మినపప్పు తీసుకున్నానండి. ముందు ఇడ్లీకి మినపప్పు, ఇడ్లీ రవ్వ ఎంతెంత క్వాంటిటీలో తీసుకుంటున్నానో చూపిస్తున్నానండి. ఒక డబ్బా పప్పు తీసుకున్నాను కదండి. ఇక్కడ ఈ ప్యాకెట్ 1 కేజీ ఇడ్లీ రవ్వ ప్యాకెట్ అనమాట. ఆ డబ్బాతో కొలిస్తే ఎప్పుడు కూడా 3 డబ్బాలు రవ్వ వస్తుందండి. ఒక డబ్బా మినపప్పు అయితే 3 డబ్బాలు రవ్వ తీసుకుంటాను. అలాగే 1 టీ స్పూన్ మెంతులు మినపగుడిలో వేసి నానబెడతానండి. ఇడ్లీకి మినపప్పును ఎక్కువసేపు నానబెట్టాల్సిన అవసరం లేదండి. ఒక 4 గంటలు నానబెడితే సరిపోతుంది. ఇప్పుడు దోశల పిండి ప్రిపేర్ చేసుకోవడానికి నానబెడుతున్నాను అనమాట. 4 డబ్బాల రేషన్ బియ్యం వేసుకున్నానండి. రేషన్ బియ్యం వేస్తేనే దోశలు చక్కగా వస్తాయి. అదే డబ్బాతో అర డబ్బా మినపగుళ్ళు వేసుకున్నాను. అదే డబ్బాతో అర డబ్బా పచ్చిశనగపప్పు వేసుకున్నాను. తర్వాత పావు డబ్బా పొట్టు మినపప్పు వేసుకుంటున్నాను. దీంతో పాటుగానే 1 టేబుల్ స్పూన్ మెంతులు వేసుకుని అదే డబ్బాతో అర డబ్బా అటుకులు కూడా వేస్తున్నానండి. ఇక్కడ నేను తీసుకున్నవి మందంగా ఉన్న అటుకులు తీసుకున్నానండి. ఇవి ఎక్కువసేపు నానబెట్టినా కానీ అందులో అంటే మెత్తగా అయిపోవన్నమాట. మీరు కనుక ఫ్లాట్గా పలుచగా ఉంటాయి చూడండి, ఆ అటుకులు కనుక తీసుకుంటే గ్రైండ్ చేసే ముందు ఒక అరగంట నానబెట్టుకుంటే సరిపోతుంది. ఎప్పుడు కూడా ఇవన్నీ వేసిన తర్వాత శుభ్రంగా కడిగి అప్పుడు నానబెడతానండి. మినపప్పుని రవ్వని కూడా 3 సార్లు శుభ్రంగా కడిగి అప్పుడు నానబెడతాను అనమాట. చూడండి, మినపప్పుని కడిగాను కదా, అది నానబెట్టాను. ఇప్పుడు రవ్వని కూడా కడుగుతున్నాను. మినపప్పు కడిగిన నీళ్లు, బియ్యం కడిగిన నీళ్లు అస్సలు పారబోయకండి. అవి డైల్యూట్ చేసి మొక్కలకి ఇవ్వండి.
మొక్కలకి కావలసిన మంచి పోషకాలు అందులో ఉంటాయన్నమాట. చూడండి, రవ్వని కడిగాను. అలాగే దోశల పిండికి నానబెట్టాను చూడండి, బియ్యం పప్పులు అవి కూడా నిండుగా నీళ్లు పోసి నానబెట్టాను. చూడండి, ఇవి ఒక 6 గంటల తర్వాత చూపిస్తున్నాను. మినపప్పు ఈ దోశల పిండికి నానబెట్టుకున్నది ఇవన్నీ కూడా చక్కగా నానిపోయాయండి. ఇక్కడ చూడండి, అటుకులు చూపిస్తున్నాను, ఇందులో ఏమీ కలిసిపోలేదు, అందుకే ముందే వేసి నానబెట్టేస్తున్నానండి. కొంచెం పలచగా ఉన్నవైతే అంటే మెత్తగా అయిపోతాయి అనమాట. అందుకని మీరు అవి కనుక వేశారనుకోండి, గ్రైండ్ చేసే ఒక అరగంట ముందు శుభ్రంగా కడిగి నానబెట్టుకొని అప్పుడు గ్రైండర్లో వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇవన్నీ కూడా మరొకసారి కడిగేస్తున్నానండి. ఇడ్లీ రవ్వనైతే మాత్రం ఇలా చక్కగా 2-3 సార్లు కడగాలండి, లేకపోతే ఇడ్లీలు స్మెల్ వచ్చినట్టు ఉంటాయి. రవ్వ నీళ్ళల్లోంచి క్లియర్గా కనిపించింది అనుకోండి, అప్పుడు మనం రవ్వను శుభ్రంగా కడిగినట్లు. ముందు ఇడ్లీ పిండికి నానబెట్టిన పప్పు అయితే వేసానండి. పప్పుని కొంచెం నలగనిచ్చిన తర్వాత కొంచెం కొంచెం నీళ్లు పోస్తూ గ్రైండ్ చేసుకోవాలి. అది గ్రైండ్ అవుతూ ఉంటుంది. ఈలోపు రవ్వను చక్కగా నీళ్ళేమీ లేకుండా గట్టిగా చేత్తో పిండి ఇడ్లీ పిండిని స్టోర్ చేసే కంటైనర్లోకి వేసుకుంటున్నాను. ఇక్కడ మీకు అన్నీ ఒకేసారి చూపించడానికి ఇడ్లీ పిండి, దోశల పిండి ఒకేసారి నానబెట్టాను. కానీ దోశల పిండి నానబెట్టేటప్పుడు మాత్రం 6 గంటలు కనీసం నానేలాగా చూసుకోండి, ఎందుకంటే బియ్యం నానడానికి కొంచెం టైం పడుతుందండి. చూడండి, ఇడ్లీకి ఇప్పుడు మినపప్పు ఇలా చక్కగా మెత్తగా నలిగిపోయిన తర్వాత రవ్వలో వేసేసుకుంటున్నాను. ఇడ్లీకి రుబ్బిన రుబ్బు మాత్రం చాలా మెత్తగా నలగాలండి. అలాగే ఇడ్లీకి వాడే రవ్వను కూడా సన్నగా ఉండే రవ్వను తీసుకుంటే మంచిది, అప్పుడు ఇడ్లీలు మృదువుగా వస్తాయన్నమాట. చూడండి, ఇప్పుడు రవ్వ ఈ ఇడ్లీ రుబ్బు మొత్తం కలిసేటట్లు కలిపేసి ఆ కంటైనర్ మూత పెట్టి పక్కన పెట్టేశానండి. ఇప్పుడు దోశల పిండి కూడా వేసేసానండి. ఇంకా దోశల పిండి కూడా చక్కగా నలిగిపోయింది. చూడండి, ఇలా నలిగితే సరిపోతుంది. ఇప్పుడు ఇది కూడా దోశల పిండి స్టోర్ చేసుకునే డబ్బాలోకి తీసేసుకుంటున్నాను. దోశల పిండిని తీసేటప్పుడు దోశల పిండి కంటైనర్లో ఫుల్గా వచ్చేసేటట్లు తీసుకోకూడదండి, ఎందుకంటే అది పులుస్తుంది కదా, పులిసే కొద్ది కొంచెం పైకి వస్తుంది, డబ్బాలోంచి బయటకు పొంగిపోతుంది అనమాట. ఇంకా అందుకని చెప్పేసి కొంచెం అందులోకి తీసిన తర్వాత మరుసటి రోజుకని చెప్పేసి వేరే గిన్నెలోకి తీసుకున్నాను. గ్రైండర్ కడగడానికి సులభమైన పద్ధతి ఏంటంటే, మనం మొత్తం పిండిని అంతా తీసేసిన తర్వాత కొంచెం నీళ్లు అందులో వేసి ఒక్కసారి గ్రైండర్ ఆన్ చేసి తిప్పామనుకోండి, ఆ పిండి కార్నర్స్లో ఎక్కడైనా ఉంటే మొత్తం కూడా నీట్గా వచ్చేస్తుందండి. ఇప్పుడు ఇక idli batter, dosa batter preparation అయితే అయిపోయింది కదండి. దానికి సంబంధించిన గిన్నెలన్నీ కూడా నీట్గా వాష్ చేసి పక్కన పెట్టేశాను. ఇదిగోండి చూడండి, ఇడ్లీ పిండి, దోశ పిండి, నెక్స్ట్ వచ్చేసి ఇంకా మరుసటి రోజుకి కావలసిన దోశల పిండి కూడా తీసి బయట పెట్టేశానండి. ఇప్పుడు ఇవన్నీ ఒక 6 గంటలు బయటే ఉంచి ఫెర్మెంట్ అయిన తర్వాత అప్పుడు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే బాగుంటుంది. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు కావాల్సినంత పిండి తీసుకుని ఉప్పు కలుపుకొని మనకి కావాల్సినట్లుగా దోశలు కానీ ఇడ్లీలు కానీ వేసుకోవచ్చండి. ఇక ఇక్కడ కారపొడి అవి వేసుకోవడానికి ముందే ధనియాలు అవి ఎండలో పెట్టి ఉంచానండి. మిక్సీ జార్ కూడా చక్కగా తుడిచి ఎండలో పెట్టాను, ఎందుకంటే ఆరిపోవాలి కదా అందుకని. ఇప్పుడు ఇక్కడ చూడండి, అల్లం పచ్చడికి అని చెప్పేసి 100 గ్రాముల శుభ్రం చేసిన చింతపండును తీసుకున్నాను. అలాగే 100 గ్రాముల బెల్లం తురుమును కూడా తీసుకుని అందులోనే చట్నీకి తగినంత ఉప్పు వేసేసి ఇలా వేడినీళ్ళు బాగా మరిగించిన వేడినీళ్ళు వేసేసి నానబెడితే అల్లం పచ్చడి తయారు చేసుకునే టైంకి ఇవి చక్కగా చల్లారుంటాయి. గ్రైండ్ చేసుకునేటప్పుడు చక్కగా నలిగిపోతాయి. అల్లం పచ్చడికి ఎప్పుడైనా కానీ నేను ముందు ఇలాగే చేస్తానండి. వేడి నీళ్ళలో చింతపండు, బెల్లం, తగినంత ఉప్పు వేసేసి నానబెట్టేస్తాను. ఉప్పు తక్కువే వేసుకుంటానండి. పచ్చడి గ్రైండ్ చేసేటప్పుడు సరిపోయిందా లేదా చూసి అప్పుడు యాడ్ చేసుకుంటాను. ఇక తర్వాత ఇన్స్టెంట్ చట్నీ పౌడర్కి అరకిలో పల్లీలు మూకుడులో వేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో చక్కగా నిదానంగా అవన్నీ వేగేంత వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో ఉంచి వేపేసామనుకోండి పైన కలర్ వచ్చేస్తాయి కానీ లోపల పచ్చి పచ్చిగా ఉండిపోతాయి. అందుకని లో ఫ్లేమ్లోనే పెట్టి ఫ్రై చేసుకోవాలి. పల్లీలు చక్కగా వేగిన తర్వాత పావు కిలో పుట్నాల పప్పు కూడా వేసి అవి వేసిన తర్వాత కాస్త వేడైతే చాలండి. అందుకని వాటిని కూడా ఒక్క 2 నిమిషాలు లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసి అవి ఒక ప్లేట్లోకి తీసేసుకున్నానండి. ఇక తర్వాత చట్నీకి కారానికి తగినట్లుగా ఎండుమిర్చి వేసుకొని ఎండుమిర్చిని కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇక్కడ ఇలా కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. మరీ ఎక్కువ ఫ్రై చేసేస్తే మాడిపోతాయండి. ఇలా కలర్ చేంజ్ అయితే చాలు. వాటిని కూడా అదే ప్లేట్లోకి తీసేసుకున్నాను. ఇక తర్వాత ఒక పక్కన అవి చల్లారుతూ ఉంటాయి. ఇప్పుడు కారపొడికి అదే మూకుడులో ఒక స్పూన్ నూనె వేసుకొని 2 టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పు, 2 టేబుల్ స్పూన్లు గుళ్ళు మినపప్పు వేసి నిదానంగా లో ఫ్లేమ్లో కమ్మటి వాసన వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఈ వింటర్ సీజన్లో ఈ కారపొడి పిల్లలకు పెట్టడం కూడా చాలా మంచిదండి. ఎందుకంటే థ్రాట్ ఇన్ఫెక్షన్స్ అవి రాకుండా ఉంటాయి. ఉదయాన్నే కాస్త ఇడ్లీలో కానీ దోశల్లో కానీ కొంచెం పొడి వేసి అందులో కాస్త నెయ్యి వేసి ఇచ్చామనుకోండి వాళ్ళ హెల్త్కి కూడా మంచిదనమాట. చూడండి, ఇలా చక్కగా వీటిని ఫ్రై చేసుకున్న తర్వాత పప్పులు 80% వేగిన తర్వాత వీటిలోనే ఒక కప్పు ధనియాలు వేసుకొని లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకుంటున్నాను. ఇందులోనే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసి మరొకసారి ఫ్రై చేస్తున్నాను. ఈ కారపొడి ఇడ్లీలోకే కాదండి, అన్నంలోకైనా ఆఖరికి ఉప్మాలోకి కూడా చాలా బాగుంటుందండి. చూడండి, పప్పులు, ధనియాలు, జీలకర్ర ఇలా చక్కగా ఫ్రై అయిన తర్వాత చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని చక్కగా అందులో గింజలు అవి ఏమీ లేకుండా శుభ్రం చేసుకొని వేసి అవి కూడా వేపుకుంటున్నాను. ఇవన్నీ కూడా మనం ఖాళీగా ఉన్న టైంలో చేసి పెట్టేసుకున్నాం అనుకోండి, పిల్లలు ఎప్పుడు కావాలంటే అప్పుడు, పిల్లలకే కాదండి పెద్దవాళ్ళకు కూడా నైట్ టైం టిఫిన్స్ అయినా సాయంత్రం పూట ఏదైనా ఆకలి వేసినా కానీ అప్పటికప్పుడు వెంటనే కాస్త పొడి వేసేసి అందులో కొంచెం నెయ్యి వేసి ఇచ్చామనుకోండి కమ్మగా తినేస్తారు. ఇవి చూడండి చక్కగా ఫ్రై అయిపోయాయి. వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నానండి. ఇవన్నీ పూర్తిగా చల్లారిపోవాలి. ఇప్పుడు అదే మూకుడులో కారానికి తగినట్లుగా ఎండుమిర్చి వేసుకొని వాటిని కూడా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటున్నాను. కొన్ని ఎండుమిర్చి కారం ఎక్కువ ఉంటాయి, కొన్ని ఎండుమిర్చి కారం తక్కువ ఉంటాయండి. అందుకని ఎండుమిర్చిని చూసుకొని వేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే ఇవి చక్కగా కలర్ మారిన తర్వాత ఇలా కలర్ చేంజ్ అయితే సరిపోతుందండి. ఇప్పుడు అదే ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుతున్నాను.
ఇప్పుడు అదే మూకుడులో గుప్పుడు కరివేపాకు వేసి కరివేపాకులో ఉన్న చెమ్మంతా ఆరిపోయేంత వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలి. కరివేపాకును ముందే కడిగి తడి లేకుండా ఆరబెట్టి ఉంచుకున్నాం అనుకోండి, త్వరగా ఫ్రై అయిపోతుంది. చూడండి, కరివేపాకు చక్కగా ఇలా ఒకటి తీసి చూస్తే ఇలా క్రిస్పీగా ఉండాలన్నమాట. అంతవరకు వేపుకుంటే సరిపోతుంది. ఇలా చక్కగా ఫ్రై అయిన తర్వాత వీటిని కూడా అదే ప్లేట్లో తీసేసుకుని చల్లార్చుతున్నాను. కరివేపాకు కారపొడి అనుకోండి, ధనియాల క్వాంటిటీ తగ్గించుకొని కొంచెం కరివేపాకు క్వాంటిటీ ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది అంతే. ఇప్పుడు అదే మూకుడులో అల్ల పచ్చడికి కూడా రెడీ చేస్తున్నానండి. 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని 2 టేబుల్ స్పూన్లు పచ్చిశనగపప్పు, 2 టేబుల్ స్పూన్లు గుళ్ళు మినపప్పు వేసి ఇవి దోరగా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. చక్కగా కమ్మని వాసన వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇడ్లీలోకి ఎప్పుడూ కూడా పల్లీ చట్నీతో పాటు కాస్త అల్లం పచ్చడిని నంచుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుందండి. పచ్చిమిరపకాయలతో కూడా చేస్తారండి అల్లం పచ్చడి, అది వేరొక వీడియోలో షేర్ చేస్తాను, అది కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోనే మంచి ఫ్లేవర్ కోసం చిటికెడు మెంతులు వేసి 1 టేబుల్ స్పూన్ ధనియాలు, ఇక్కడ 50 గ్రాములు అల్లం తీసుకొని ముందే శుభ్రంగా కడిగి ఆరబెట్టిన తర్వాత ముక్కలుగా కట్ చేసి ఉంచానండి. అవి కూడా వేసి ఒక్క 3 నిమిషాలు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్న తర్వాత కారానికి తగినట్లుగా ఎండుమిర్చి వేసుకోవాలండి. నేను ఇక్కడ 50 గ్రాములు ఎండుమిర్చి వేసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ చక్కగా వేపుకోవాలి. ఎండుమిర్చి కూడా ఫ్రై అయ్యేంత వరకు మొత్తం కలుపుకుంటూ చక్కగా ఫ్రై చేసుకోవాలండి. ఎండుమిర్చి కొంచెం కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. ముందే చింతపండు, బెల్లం, అందులోనే కొంచెం సాల్ట్ వేసేసాం కనుక పచ్చడిని త్వరగా రెడీ చేసేసుకోవచ్చు. చూడండి, ఇవి ఇలా చక్కగా వేగిపోయిన తర్వాత వీటిని కూడా మరొక ప్లేట్లోకి తీసేసుకొని చల్లారబెట్టుకుంటున్నాను. చూడండి, దినుసులన్నీ ఇలా చక్కగా వేగాలన్నమాట. ఈ పుళ్ళకి కానీ పచ్చళ్ళకి కానీ దినుసులన్నీ చక్కగా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఎంత బాగా ఫ్రై చేసుకుంటే పచ్చడి అంత టేస్టీగా ఉంటుంది, పుళ్ళు కూడా అంత కమ్మగా ఉంటాయండి. చూడండి, ఇవి కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకొని ఇవన్నీ చల్లారబెట్టుకున్నాను కదా. ముందు ఫ్రై చేసుకున్నవి ఫస్ట్ మిక్సీకి వేసేసుకున్నాం అనుకోండి, అవి చల్లారిపోయి ఉంటాయి కనుక త్వరగా గ్రైండ్ అయిపోతాయి. ముందైతే ఇన్స్టెంట్ పల్లీ చట్నీ పౌడర్ రెడీ చేసుకుంటున్నాను. ముందు పల్లీలు, పుట్నాలు, ఎండుమిర్చి ఇవన్నీ ఫ్రై చేసుకున్నాం కదండి, అవన్నీ మిక్సీ జార్లో వేసేసుకొని అందులోనే ఒక 6 నుంచి 7 వెల్లుల్లి రెబ్బలు, కొంచెం చింతపండు వేసుకోవాలండి. ఎక్కువ వేయకండి, మరీ పుల్లగా ఉంటుంది. కొంచెం చింతపండు వేసుకొని చట్నీ ప్రీమిక్స్కి సరిపడినంత ఉప్పు వేసి చూడండి ఇలా చక్కగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మొత్తం ఒక బౌల్లోకి తీసేసుకుంటున్నానండి. ఇలా తయారు చేసుకున్న చట్నీ పౌడర్ని ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేదండి. మనకి బయటే 15 రోజుల వరకు ఫ్రెష్గా ఉంటుంది. ఎందుకంటే మనం ఇందులో వాడింది ఎండుమిర్చి కదండి. పచ్చిమిర్చి వేస్తే పాడైపోతుంది కానీ ఎండుమిర్చి వేస్తే పాడవదు. చూడండి, మొత్తం పౌడర్ అంతా ఒక బౌల్లోకి తీసేసుకున్నాను. దీన్ని తర్వాత తాలింపు పెడతానండి. ఇది అందాక పక్కన ఉంచుతున్నాను. ముందు మిక్సీకి వేసేవన్నీ గ్రైండ్ చేసేస్తున్నాను. ఇప్పుడు karampodi వేస్తున్నానండి.
చల్లారిన దినుసులన్నింటినీ కూడా ఇలా మిక్సీలో వేసేసి ఇందులో కొన్ని వెల్లుల్లి రెబ్బలు, రుచికి సరిపడినంత ఉప్పు వేసి గ్రైండ్ చేసుకుంటే కారపొడి రెడీ అయిపోతుంది. ముందే అన్నీ అందులో వేసేసాం కాబట్టి ఇంకా గ్రైండ్ చేసేటప్పుడు వెల్లుల్లి రెబ్బలు, రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుంటే సరిపోతుందండి. చూడండి, ఇలా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. మిక్సీ జార్లో ఉన్న పౌడర్ మొత్తం ఒక బౌల్లోకి తీసేసుకున్నానండి. కారపొడి కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు అల్లం పచ్చడి అన్నీ కూడా మిక్సీలో వేస్తున్నానండి. అల్లం పచ్చడికి ముందు వేడి నీళ్ళు వేసి నానబెట్టింది ఎందుకంటే చల్లనీళ్ళు వేస్తే పచ్చడి పాడైపోతుందండి. వేడి నీళ్ళు వేసి అవన్నీ నానబెట్టుకోవాలి. అప్పుడు ఆ నీళ్ళు కూడా సరిపోలేదనుకోండి, మళ్ళీ మీరు నీళ్ళు వేడి చేసుకొని అవి చల్లారిన తర్వాత మాత్రమే వేసుకోవాలి. కానీ చన్నీళ్ళు వేసుకుంటే పచ్చడి పాడైపోతుందండి. చూడండి, ఒకసారి దినుసులన్నింటినీ ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత చింతపండుని మొత్తం కూడా వేసేస్తున్నానండి. దాంతోపాటుగా కొంచెం వాటర్ వేసి ముందు గ్రైండ్ చేస్తాను. ఎందుకంటే ముందే వాటర్ అంతా వేసేసామనుకోండి సరిగ్గా నలగదు. ముందు చింతపండు వేసి కొంచెం ఆ వాటర్ వేసిన తర్వాత ఒకసారి గ్రైండ్ చేసుకుని అప్పుడు కొంచెం కొంచెం ఈ నీళ్ళనే వేసుకొని చక్కగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మిగిలిన నీళ్ళన్నింటినీ వేసేసి గ్రైండ్ చేసేస్తానండి. ఇందులోనే ఉప్పు ఉంది కాబట్టి ఆ ఉప్పే సరిపోయిందండి, నేను వేసిన ఉప్పే సరిపోయింది. ఇంకా సెపరేట్గా ఉప్పు అయితే యాడ్ చేయలేదండి. ఇలా కలిపి మిగిలిన నీళ్ళన్నీ కూడా వేసేసి గ్రైండ్ చేసేసాను. అల్లం పచ్చడి ఇక్కడ చూపిస్తున్న విధంగా ఈ కన్సిస్టెన్సీలో ఉండే విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చడి అంతటిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడైతే అల్లం పచ్చడి కూడా రెడీ అయిపోయిందండి. దీనికి నేనేమి తాలింపు పెట్టట్లేదండి. మీరు ఒకవేళ తాలింపు కావాలనుకుంటే వేసుకోవచ్చు, లేదంటే ఇలాగైనా కానీ చక్కగా ఉంటుందండి పచ్చడి. అన్నంలోకి అయితే పెరుగన్నం కలుపుకొని చక్కగా అల్లం పచ్చడి నంచుకుని తిన్నామనుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు చట్నీ ప్రీమిక్స్ పౌడర్ ఉంది కదండి, పల్లీ చట్నీ పౌడర్, దానికి తాలింపు పెడుతున్నాను అనమాట. నూనె వేసుకొని 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ పుట్టి మినపప్పు, 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టీ స్పూన్ జీలకర్ర, 2 ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసేసి ఫ్రై చేసుకున్న తర్వాత చట్నీ పౌడర్లో వేసేసుకోవడమేనండి. మా వాళ్ళు తాలింపు లేకపోతే తినరండి, అందుకని చెప్పేసి ఇలా చేస్తున్నాను. లేదంటే ఇవన్నీ కూడా ఫ్రై చేసుకుని ముందే చట్నీ పౌడర్ వేసేటప్పుడే అందులో వేసి గ్రైండ్ చేసేసుకున్నాం అనుకోండి, టేస్ట్ బాగుంటుంది. కాకపోతే వాళ్ళకి తాలింపు మధ్యలో తగలాలి కాబట్టి ఇలా చేస్తున్నారనమాట. ఇప్పుడు దీన్ని మొత్తం పౌడర్లో వేసేసి ఒకసారి కలుపుకుంటే ఇన్స్టెంట్ పల్లీ చట్నీ పౌడర్ రెడీ అయిపోయింది. ఈ పోపుని చట్నీ మిక్స్లో మొత్తం కలిసేటట్లు కలుపుకోవాలి. పల్లీ చట్నీ పౌడర్ రెడీ అయిపోయింది, karampodi రెడీ అయిపోయింది, అల్లం పచ్చడి కూడా రెడీ అయిపోయిందండి. వీటన్నిటిని ఇలాగా కంటైనర్స్లో స్టోర్ చేసుకొని ఉంచుకున్నాం అనుకోండి, బ్రేక్ఫాస్ట్లో కానీ ఏదైనా టిఫిన్స్లో కానీ చట్నీలకి ఒక 15 రోజుల వరకు చూసుకోవాల్సిన పని లేదండి. ఇవన్నీ నెల రోజులైనా నిలువ ఉంటాయండి. కాకపోతే ఈ తయారు చేసుకున్న క్వాంటిటీ 15 రోజులకు సరిపోతుందన్నమాట. చూడండి, చట్నీ మిక్స్ని కొంచెం తీసుకొని ఇలా వాటర్ వేసి కలుపుతున్నాను. వాటర్ వేసిన తర్వాత ఒక్క 5 నిమిషాలకి ఇలా చక్కగా చట్నీ రెడీ అయిపోతుందండి. ఈ చట్నీ టేస్ట్ కూడా నార్మల్ చట్నీ టేస్ట్ లాగే చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చాయో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇంకా ఇంట్లో వాళ్ళు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా దోశలు కానీ ఇడ్లీ కానీ వేసేసి కాస్త చట్నీ కలిపేసి పక్కన karampodi కానీ లేకపోతే ఈ అల్లం చట్నీ కానీ వేసేసి సర్వ్ చేసేసామనుకోండి, చక్కగా తింటారు. ఈవినింగ్ పిల్లలకి స్నాక్స్ అంటే ఆ బయట నుంచి సమోసాలు అవి తెచ్చిపెట్టే బదులు చక్కగా 2 దోశలు వేసేసి ఇచ్చేసామనుకోండి, వాళ్ళ కడుపు కూడా నిండుతుంది. My dear family members, ఈ వీడియో కనుక మీకు నచ్చిందనుకోండి, ఈ వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీరు లైక్ చేయడం వలన యూట్యూబ్ ఈ వీడియోని ఇంకొంతమందికి షేర్ చేస్తుంది. అలాగే మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తే వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను వీడియోస్ ఎప్పుడు పెట్టినా మీకు నోటిఫికేషన్స్ మిస్ అవ్వకుండా వస్తాయి. ఇప్పుడైతే మైండ్ స్ట్రెస్ పోవడం కోసం, పీస్ఫుల్గా ఉండడం కోసం మన గార్డెన్లోకి ఒకసారి వెళ్ళి పూల మొక్కల్ని ఎలా ఉన్నాయో చూద్దాం రండి. చూడండి, టెర్రస్ పైకి వచ్చాను. శంఖం పూలు అవి చక్కగా విడిచేయండి. ఇదిగోండి ఎడీనియం ఫ్లవర్స్, మందారం పువ్వులు, గులాబీ మొక్కలైతే మొన్న చిగురు లేవు కానీ ఇప్పుడు చక్కగా అన్నీ కూడా చిగురులు వస్తున్నాయండి. ఇలా చిగురులు వచ్చాయంటే ప్రతి చిగురికి కూడా ఒక్కొక్క మొగ్గ వస్తుంది. చూడడానికి కూడా చాలా బాగుంటుంది అనమాట. చూడండి, మొక్కలన్నిటికీ చక్కగా చిగురులు వచ్చాయి. ఇదిగోండి, ఒక రెడ్ రోజ్ ఫ్లవర్ పూసింది. ఇంకా రెయిన్ లిల్లీస్ అయితే మాత్రం భలే చూడముచ్చటగా ఉన్నాయండి, భలే పూస్తున్నాయి అసలు. చూడండి అసలు ఎన్ని ఉన్నాయో. వైట్ ఒకటే ఉందండి, పింక్ ఎల్లో కూడా ఉంటాయి, అవి గ్యాదర్ చేయాలి. ఈసారి అవి కూడా తీసుకొచ్చి వేస్తాను. ఇలా ఎక్కువ పువ్వులు వచ్చినప్పుడు చూడడానికి భలే ఉంటుందండి అసలు. ఇది pink colour rose, yellow, biscuit colour rose అన్నీ కూడా చక్కగా విడుస్తున్నాయండి. ఈ బిస్కెట్ కలర్ రోజ్ మొక్కకైతే మొత్తం 5 మొగ్గలు వచ్చాయి అన్నమాట. చక్కగా విడుస్తున్నాయి. ఇంకా చామంతి పువ్వులు చూడండి, ఇప్పుడిప్పుడే విచ్చుకుంటున్నాయి. మొన్న కోతులు వచ్చాయండి టెర్రస్ పైకి, కొమ్మలు కూడా విరగ్గొట్టేశాయి. ఫస్ట్ అసలు టెర్రస్ పైన కూరగాయలు అంటే వంకాయ, బెండకాయ ఇవన్నీ వేశానండి. తర్వాత ఆకుకూరలు కూడా వేశాను. అసలు ఒక్కటి కూడా ఉంచకుండా మొత్తం నాశనం చేసేసేవండి. ఇంకా తర్వాత అవన్నీ కలిపి ఇంకా పూల మొక్కలు వేసేసాను అనమాట. ఇప్పుడు వీటిని కూడా విరిచేస్తున్నాయి. చూడాలండి ఏమవుతాయో. Okay my dear family members, next మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye bye, thanks for watching.